గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita ఒకటవ అధ్యాయము నలభైవ శ్లోకం. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్న్యం అధర్మోభిభవత్యుత. కులక్షయము వలన సనాతనములైన కులధర్మములన్నీను నశించును. ధర్మము అంతరించిపోయినప్పుడు కులమునందు అంతటను పాపమే వ్యాపించును. ఇది అర్జునుల వారి భయం. కృష్ణ పరమాత్మ ముందు మొర పెట్టుకుంటున్నాడు. ఈ విషయము ఈరోజు సమాజంలో అందరూ తెలుసుకుని తీరాలి. ఇష్టారాజ్యంగా లెక్క లేకుండా వర్తిస్తున్నారు. ప్రత్యేకించి సనాతన ధర్మం అవలంబిస్తున్నాము హిందువులము అని చెప్పుకునే వాళ్ళు ఇష్టారాజ్యంగా మొత్తం అంతా చెరిపేసి మా ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నాము అన్నట్లుగా తయారవుతున్నారు. ఇది చాలా తప్పండి. మీరు దయచేసి ఇక్కడ నుండి వచ్చే శ్లోకాలు గమనించాలి. ఒకటో అధ్యాయంలో ఈ అర్జున విషాద యోగంలో ఇహ నుండి అర్జునుల వారు వారి సందేహాలు, అరే వారు కూడా వేదశాస్త్రం అభ్యసించిన వారు, పరమ ధర్మాత్ముడు, ధర్మం తెలుసున్నవారు కాబట్టి అయ్యో అధర్మం జరుగుతుందే, సమాజం అంతా కూడా యుద్ధం వలన పాడైపోతుంది అని ఒక బాధతోటి వారి దగ్గరున్న ధర్మ సందేహాలు వారి బాధ బయటపెడుతున్నారు. అది మనము తెలుసుకోవాలి. అసలు సమాజంలో ఏం జరుగుతుంది, ఎలా ఉండాలి, మనము మన ఇష్టారాజ్యంగా చెరిపేసుకుంటూ పోవడం వలన ఏం జరుగుతుంది, ఇది తెలుసుకునే ప్రయత్నం చేయాలి. కులక్షయం జరగడం వలన ఒక కులము లేదా ఒక వంశం అనేది లేకుండా పోవడం వలన, ఇక్కడ కులము అంటే బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మనం ఏర్పరచుకున్న సామాజిక వర్గాలు కాదు. కుల లేదా కులం అంటే వంశము అని అర్థం. మనకి శాస్త్రంలో ప్రతి చోట కులం అని వచ్చిందంటే, కుల అని వచ్చిందంటే వంశము అని అర్థం, గుర్తుపెట్టుకోవాలి. యాదవ కులం అంటే యదు వంశము అని అర్థం అన్నమాట. కౌరవ కులం అంటే కౌరవ వంశము, ధార్తరాష్ట్రాదులు అని అర్థం అన్నమాట. క్షత్రియ కులాలు అంటే క్షత్రియ వంశాలు అని అర్థం, గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కులం అనేది వాడుక భాషలో మనం ప్రాంతీయంగా పెట్టుకున్న కొన్ని సామాజిక వర్గాలకి పేర్లకు మనము కులం లేదా క్యాస్ట్ అంటున్నాము. శాస్త్రాలలో కులం అని వస్తే దాని వంశం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒక వంశం అంతా కూడా నశించిపోయిందనుకో, ఆ వంశానికి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, కులధర్మాలు ఉంటాయి. ఎలాంటి కులధర్మాలు? ఏదో కళ్ళు మూసుకొని చేసే అనాచారాలు, అంధవిశ్వాసాలు, మూఢనమ్మకాలు కాదు. ఏం చెప్తున్నాడు తెలుసా? కులధర్మాహ సనాతనాహ, సనాతనములైన కులధర్మములన్నీను నశించును. ఒక వంశం పోయిందంటే ఆ వంశములో సనాతనము అంటే శాస్త్రాన్ని అనుసరించి పాటించే ధర్మాలు, ఆచారాలు, పద్ధతులు లేదా కట్టుబాట్లు, పరంపర ఏదైతే ఉంటుందో అదంతా కూడా పోతుంది. ఈ మధ్యకాలంలో ఇలాంటివన్నీ కట్ అయిపోయాయి. తాతగారు ఉంటే తన మనవళ్ళకు నేర్పిస్తాడు, మన వంశంలో ఆచారాలు ఇవి, కులదేవత లేదా కులదైవం వీరు, మన పద్ధతి ఇది, ఆరాధనా పద్ధతి ఇది, లేదంటే ఒక మనిషి పోయినప్పుడు నిర్వర్తించాల్సిన పద్ధతులు మన వంశంలో ఈ విధంగా ఉంటాయి. అలాగే ఆ వంశానికి పురోహితులు కూడా ఉంటారన్నమాట. వారు కూడా గుర్తు చేస్తూ ఉంటారు, వచ్చి చేయాల్సిన వైదికపరమైన ప్రక్రియలు చేస్తూ ఉంటారు. ఏ విధంగా కూడా వంశంలో అధర్మం అనేది జరగకూడదు. అధర్మం వంశానికి కీడు వస్తుంది కాబట్టి అందరినీ ధర్మాత్ములుగా ఉంచడానికి ఆ వంశంలో పెద్దలు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ విధమైన నడవడికలు, ఆచారాలు తర్వాత తరానికి చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ ఇవ్వబడుతూ ఉండేవన్నమాట. భగవంతుడు అంటే భయము. వేద శాస్త్రాలు ఏమి చెప్తున్నాయో అదే శాస్త్రం, మన ఇష్టారాజ్యంగా ప్రవర్తించడానికి ఉండదు. అలాగే కుల మర్యాదలు లేదా వంశ మర్యాదలు నశిస్తాయేమో అనే భయంతో అవి నశించడానికి వీలు లేకుండా ఆయా వంశాల వారు చక్కగా వారి వారి వంశంలో అనువంశికంగా వస్తున్న సాంప్రదాయాల్ని తూచా తప్పకుండా పాటించేవారు. వాటిని ప్రాణప్రదంగా భావించేవారు. ఆఫ్టర్ ఆల్ ఏదో వాళ్ళు చేస్తారులే పెద్దవాళ్ళు, మనం చేయడం ఏంటి, ప్రపంచం మారిపోతుంది, ఇలా ఉండేది కాదు. తమ తర్వాత పిల్లలకి ఇచ్చే శిక్షణ కూడా ఈ విధంగానే ఉండేది. అలాగే ఆయా రాజ్యాలలో లేదా రాష్ట్రం అనుకుంటే ప్రభు లేదా రాజు లేదా పాలకులు ఏర్పరిచే చట్టాలు అవంటే కూడా ప్రజలకు భయం ఉండి ఆయా వర్గాలలో వారికి ఆయా చట్టాలు ఉంటారన్నమాట. వాటిని యథావిధంగా ప్రభుత్వం నుండి ఎలా ఆ చట్టాలు ఉన్నాయో, ఏ విధంగా శాసనం ఉందో ఆ విధంగానే పాటించేవారు. వాటిని క్రాస్ చేయడానికి భయపడేవారు. ఆ విధమైన ఒక అనుశాసనముతోటి అన్ని వంశాలు అందరూ కూడా, అన్ని వర్ణాలు అందరూ కూడా నడిచేవారు. సమాజం ఆ విధంగా ధర్మబద్ధంగా ఉండేది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? యుద్ధం చేసి ఆ వచ్చిన వారందరూ కూడా క్షత్రియులు, మగవారు, ఆయా వంశాలలో యజమానులు, పెద్దలు, లేదా ఆయా కుటుంబాలకి యజమానులు. వాళ్ళందరినీ మనము యుద్ధంలో చంపేస్తాం. పారంపరాగతంగా కులధర్మాలు అంటే వంశాచారాలు పరంపరలు నేర్పించేవారు ఎవరు ఉండరు. ఇక వీళ్ళందరినీ యుద్ధంలో చంపిన తర్వాత మిగిలేది ఎవరు? స్త్రీలు, బాలకులు, అంటే పిల్లలు, ఎవరైనా మహావృద్ధులు ఉంటే వాళ్ళు మిగులుతారు. వృద్ధులు వయసు ఉడిగిపోయిన వాళ్ళు. స్త్రీలు, పిల్లలు ఏం నేర్పగలరు, ఏం నేర్చుకోగలరు? వారిని వారిని రక్షించుకోగలిగే పరిస్థితిలో ఉంటారా? అప్పుడు ఏమవుతుంది? కుల మర్యాదలు, కట్టుబాట్లు, పరంపరలు మొత్తం కట్టయిపోయి నశించిపోయి ఈ వంశాలలో అంతా కూడా పాపం వ్యాపిస్తుంది. ఎందుకు వ్యాపిస్తుంది పాపం? చెప్పేవాళ్ళు లేరు, నేర్పేవాళ్ళు లేరు. ఎవరికి ఏ తోస్తే అది చేయటం మొదలు పెడతారు. తద్వారా ఏం జరుగుతుంది? పాపం వ్యాపిస్తుంది, పాపం పెరుగుతుంది, అధర్మం పెరుగుతుంది. అధర్మం బాగా పెరిగిందంటే పాపం అధర్మం ఏం జరుగుతుంది? సమాజం అల్లకల్లోలమై భ్రష్టమైపోతుంది. ఆచరించి అలాగే నేర్పి తన వారితో ఆచరింపజేసే వాళ్ళు ఉండాలి. కుటుంబ పరంపర, కుల పరంపర అంటే వంశ పరంపర, వంశ మర్యాదలు అందరికీ ఉంటాయి. పెద్ద పెద్ద వంశాలు, జమీందారీ వంశాలు అనుకోండి, పెద్దల నుండి ఏదో మామూలు నిమ్న జాతిగా మనం పరిగణించే వాళ్ళ వరకు అందరికీ వారి వారి కుల కట్టుబాట్లు ఉన్నాయి, మర్యాదలు ఉన్నాయి. అందరిలోనూ మంచి వాళ్ళు ఉన్నారు, అందరిలోనూ ధర్మం ఉంది, నీతి నియమాలు ఉన్నాయి, భగవంతుడు అంటే భయము భక్తి ఉంది, కాస్తంత అమాయకత్వం ఉంది, దయ చాలా ఉంది. ఈ రోజులో మొత్తం అందరూ కఠోరంగా తయారయ్యారు. ఎందుకంటే బరి తెగింపు అనేది బాగా ఎక్కువైపోయింది ఈ రోజుల్లో. కారణం ఇదే, కుల మర్యాదలు వదిలేసి, కట్టుబాట్లు వదిలేసి, భగవంతుడు అంటే భయం పోయింది. వేద శాస్త్రములు యందు వాటిని చక్కగా నమ్మి పాటించాలి అనే ఒక నిశ్చయాత్మకమైన బుద్ధి పోయింది. పాలకులు అసలే పట్టించుకోవడం లేదు. నా ఇష్టం నాది అన్న చందాన తయారైంది. పిల్లలు కూడా నా ఇష్టం నాది అనే మాటలు మాట్లాడుతున్నారంటే అలా తయారైపోయింది ప్రపంచం. అర్జునుడి భయం ఇదే, చెప్పే వాళ్ళు ఉండరు, ఆచరించే వాళ్ళు ఉండదు. తర్వాత తరం వాళ్ళు ఎవరిని చూసి ఆచరించాలి, ఎవరి చెబితే విని ఆచరించాలి. మనం వీళ్ళందరినీ అన్నీ తెలిసిన వాళ్ళని, ధర్మాత్ములైన పెద్దల్ని అందరిని యుద్ధానికి పిలిచాము. వాళ్ళు ఇప్పుడు యుద్ధంలో చనిపోతారు, ఎవరు నేర్పుతారు, వంశాలన్నీ ఏమైపోవాలి? ఈ విధంగా మనం కులాన్ని నాశనం చేసిన వాళ్ళము కామా? ఈ పాపాలు మనకి ఎందుకు కృష్ణ అనేసి అర్జునుడు కృష్ణుడిని అడుగుతున్నాడు, అంటే ప్రార్థిస్తున్నాడు. తనకు వచ్చిన భయాలు, సందేహాలు, అనుమానాలు అవన్నీ కూడా అరమరికలు లేకుండా, ఆ కృష్ణుడితో అంటే ఏమైనా అనుకుంటాడేమో, నాకు ఈ డౌట్ వచ్చింది అని అనుకోకుండా మొత్తం అంతా కృష్ణుడి ముందు పెడుతున్నాడు. మీరు ఒకటి గమనించండి, ఈ మొదటి అధ్యాయంలో కృష్ణ పరమాత్మ ఎక్కడా నోరెత్తడు. ఇదొక గొప్ప విషయం. అర్జునుడు ఒక మాట ఎత్తగానే, రే నువ్వు నోరు ముయ్యరా, నీకేం తెలీదు అనలేదండి కృష్ణ భగవానుడు. పరమాత్ముడితోటి ఇన్ని ప్రశ్నలు అడుగుతుంటే, ఇన్ని డౌట్స్ అడుగుతుంటే, ఇన్ని సందేహాలు, తనకు వచ్చే సందేహాలన్నీ అరమర లేకుండా ముందు పెడుతూ ఉంటే భగవంతుడి మధ్యలో ఆపడము, నిరోధించడం, నోరెత్తడం చేయలేదు. అర్జునుడు చెప్పేదంతా కృష్ణుడు చెప్తాడు, అడిగేదంతా అడుగుతాడు, సందేహాలు మొత్తం ముందు పెడతాడు, అంతా అయిపోయి కూర్చుంటాడు. అయ్యా నిన్న అంతా అడిగేస్తాను నాయన, ఇంకేం చేస్తావు చెయ్యి. అప్పుడు రెండవ అధ్యాయంలో నోరెత్తాడు కృష్ణ పరమాత్మ. అది మనకు కావాల్సింది కూడా. ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు వాళ్ళు అసలు ఏం చెబుతారో, వాళ్ళ మనసులో అనుమానాలు ఏంటి, సందేహాలు ఏంటి, భయాలు ఏమిటి, ఆందోళనలు ఏంటి, మొత్తం అంతా కూడా ప్రశాంతంగా వినే ప్రయత్నం చేయాలి. అసలు ముందు వాళ్ళు చెప్పుకుంటే సగం బాగా దిగిపోతుంది చెప్పుకున్నవాడికి. అసలు వాళ్ళని చెప్పుకోనీయకుండా చెప్పావు కదా నాకు అర్థమైంది, నువ్వు నోర్మై నేను చెప్తాను విను అంటే ఆలోచించండి. ఎవరైనా చెప్పుకునే వాళ్ళని చెప్పుకొని ఇవ్వాలి. ముందు మొత్తం చెప్పుకోవడం అయిపోతే వాళ్ళకి సగం బాధ దిగిపోతుంది. అమ్మయ్య చెప్పుకున్నాను అంతా బయట పెట్టేస్తా, ఓకే ఫ్రీ. ఇప్పుడు ఎదుటి వాళ్ళు ఎవరైనా కూడా ఎవరైనా నమ్మి చెప్పుకున్నారో వారు మంచి వాళ్ళు అయితే ప్రశాంతంగా మంచి సలహా ఇచ్చి వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళ సమస్య లేదా ఆ కష్టము ఆ పరిస్థితిని దూరం చేసి మంచి దారి చూపించే ప్రయత్నం చేయాలి. భగవంతుడు కూడా రెండో అధ్యాయం నుండి ఆ ప్రయత్నం చేసి అర్జునుడు నిలబడతాడు. అర్జునుడిని ఎదురుగా పెట్టుకొని మనల్ని అందరినీ నిలబెడతాడు bhagavadgita ప్రకారం. నిలబడాలి అంటే bhagavadgitaను పట్టుకొని నిలబడాలి, దాన్ని బేస్ చేసుకొని నిలబడాలి. అప్పుడే మనం సరిగ్గా సవ్యంగా పటిష్టంగా నిలబడగలుగుతాం, జాతి బాగుంటుంది. గుర్తుపెట్టుకోవాలి విషయం. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.